నమోదు చేశారు, అతన్ని ఇందాక అరెస్ట్ కూడా చేశారు. ఇవన్నీ కూడా కొన్ని గంటల వ్యవధిలో జరిగిపోయాయి. అతను వీడియో చేయడం, అది వైరల్ అవ్వడం, తర్వాత క్షమాపణ చెప్పడం, వైసీపీ వాళ్ళు దాని మీద రివర్స్ అవ్వడం, టీడీపీ అధిష్టానమే తప్పు తెలుసుకొని అతన్ని సస్పెండ్ చేయడం, కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం అన్నీ కూడా గంటల వ్యవధిలో జరిగిపోయినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పాఠమా కాదా? ఒక్కసారి ఆలోచించి కామెంట్ చేయండి వైసీపీ వాళ్ళు కూడా. ఎందుకంటే ఇటువంటి ఘటనలు మన రాష్ట్ర రాజకీయాల్లో ఇదే ఫస్ట్ టైం కాదు. అఫ్కోర్స్ కిరణ్ అనే వ్యక్తి తప్పుడు మాటలే మాట్లాడాడు. అతను మాట్లాడిన మాటలు ఏమాత్రం హేతుబద్ధం కాదు, ఏమాత్రం రాజ్యాంగబద్ధం కాదు, ఏమాత్రం రాజకీయాల్లో ఇటువంటి మాటలు క్షమార్హం కాదు. ఖచ్చితంగా ఖండించాలి, అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. అటువంటి వాళ్ళు మళ్ళీ అతనికి ఏది బోరుగడ్డ అనిల్ లాంటి వాడే అనుకోవచ్చు. ఇంకా అతను మరీ పచ్చిబూతులు మాట్లాడాడు, ఇతనేమో ఇలా మాట్లాడాడు అంతే. సో ఇటువంటి వాళ్ళని అసలు రాష్ట్ర బహిష్కరణ చేయాలి ఒక రకంగా. సరే, అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పాఠం అని నేను ఎందుకంటానంటే, ఏమంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నోర్లు ఇంతకన్నా ఎక్కువే.